Praise Lord sisters, brothers. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకున్నట్టుకు దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను. వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఆమేన్. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఆమేన్. మరి ఈ యొక్క వాగ్దానము sisters and brothers, two thousand twenty new ఇయర్కి వాగ్దానాల పండుగ టైంలో న్యూ ఇయర్కి దేవుడు ప్రామిస్ ఇచ్చారు మాకు. ఇది మేము చాలా సంతోషించాము. దేవుడు మన మార్గాల మీద వెలుగు ప్రకాశిస్తారు అని దేవుడికి చాలా thanks చెప్పుకున్నాం మేము. అయితే ఈ యొక్క వాగ్దానము కల్లారా మేము చూడగలిగాము సిస్టర్స్ అండ్ బ్రదర్స్. నీ మార్గాల మీద వెలుగు ప్రకాశించును అని ఈ యొక్క వాగ్దానము మరి టూ థౌజండ్ ట్వంటీ మార్చి నెలలో లాక్డౌన్ అయింది కదా సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి గత సండే దీనికి రిలేటెడ్గా నేను సాక్ష్యం చెప్పుకున్నాను త్రీ మినిట్స్. మళ్ళీ ఈరోజు ఇంకొక సాక్ష్యము. అయితే ఏమైందంటే సిస్టర్, మరి దేవుని మహాకృపను బట్టి మరి మా ఐ హాస్పిటల్లో నా యొక్క జాబును దేవుడు స్థిరపరిచారు. దేవుడి యొక్క కృపచేత నేను ధైర్యముగా మరి ముందడుగు వేసి నేను చేస్తాను ఈ జాబు అని చెప్పాను. ఆ సమయాలలో, లాక్డౌన్ సమయాలలో ఎవ్వరూ బయటికి వెళ్ళట్లేదు, ముట్టుకుంటే భయం ప్రజలకు. ఆ సమయాలలో మరి దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను ముందుకు అడుగు వేసి డ్యూటీ చేస్తున్నాను. మరి ఈ యొక్క వాగ్దానం దేవుడు నాకు ఇవ్వటం వలన నేను ధైర్యముగా రెండు బ్రాంచులలో, ఒక బ్రాంచ్ అయిన తర్వాతకి ఇంకొక బ్రాంచ్, ఈ బ్రాంచ్ అయిన తర్వాత ఇంకొక బ్రాంచ్, మరి ఇట్లా నేను ప్రయాణం చేస్తూ ఉండేదాన్ని. కానీ దేవుడి మహాకృపను బట్టి మా మార్గాల మీద దేవుని యొక్క ప్రకాశము, దేవుని యొక్క వెలుగు మా మీద ఉండటం వలన ఆ యొక్క పాండమిక్ సమయంలో ఏ అపాయము, ఏ తెగులు ముట్టకుండా దేవుడు మా ప్రాణాలను కాపాడాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఈరోజు మేము సజీవ లెక్కల్లో ఉండి సాక్ష్యం చెప్తున్నానంటే ఇది దేవుని మహాకృప వలనే కేవలము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చి మమ్మల్ని ప్రాణముతో ఉంచి కాపాడాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మరి ఎంతో కృతజ్ఞత.